అభి వాళ్ళ ఇంటికి నళిని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. బాబీ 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 ఎక్కడ, నా మనవడు ఎక్కడ, నా మనవడు అంటూ పిలుస్తూ ఉంటుంది. అది వినగానే ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏమంటున్నారు, మీ మనవడా అని చెప్పి అంటుంది. అవును నా మనవడే, ఎందుకంటే నా కూతురు రోషిని తనని మనస వాచ కర్మన తన కన్న కొడుకులా చూసుకుంది, తన కన్న కొడుకనే అనుకుంది. అందుకే తను నాకు మనవడు అవుతాడు కదా, అందుకే నా మనవడు నా మనవడిని నాతో తీసుకుని వెళ్ళడానికి వచ్చాను, మర్యాదగా నా మనవడు ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, అసలు బాబీ ఎక్కడ ఎక్కడ ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నళిని నళిని ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది. బాబీ లేకపోవడం ఏంటి, మీ ఇంట్లోనే కదా ఉంటాడని చెప్పి అంటుంది. లేడు బాబీ మీతో పాటు కలిసి రావాలి అంటే ఒక్క సొల్యూషన్ మాత్రమే, ఆ స్వర ఈ భూమి మీద లేకుండా చెయ్యాలి, అలా అయితేనే మీ మనవడు మీతో పాటు కలిసి వస్తాడు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నళిని అయితే సరేలే నా మనవడు దొరికేంత వరకు నేను మీతో పాటు ఈ ఇంట్లోనే ఉంటానని చెప్పి అంటుంది. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఝాన్సీ. ఏంటి మీరు ఈ ఇంట్లో ఉండడం ఏంటి, ఒకసారి చెప్పేది వినండి అని ఝాన్సీ ఆపినా సరే ఆగకుండా నళిని అయితే వెళ్ళి ఆ సోఫాలో కూర్చుంటుంది. నా మనవడు దొరికేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, ఈ ఇల్లు దాటేదే లేదు, నా మనవడి కోసం నేను ఇక్కడే వెయిట్ చేస్తానని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈవిడ ఇక్కడ తిష్ట వేసింది ఏంటి అని చెప్పి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.